హాయ్ అండి, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి cauliflower కోడిగుడ్ల కూర అండి. మరి కర్రీని నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి cauliflower గుడ్లు అండి. నేను ఒక అర్ధ కేజీ cauliflower తీసుకున్నాను, గుడ్లు మూడు తీసుకున్నాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. మూడు గుడ్లు అండి, cauliflower, మూడు టమాటాలు తీసుకున్నానండి నేను. మూడు నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నా, చిన్నవి కాబట్టి నాలుగు తీసుకున్నాను. మూడు ఉల్లిగ మూడు టమాటాలు, నాలుగు ఉల్లిగడ్డలు అండి. ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి అండి. ఇది ధనియాల పొడి, పొట్టు తీసిన ఎల్లిపాయలు, పోపు దినుసులు, అల్లం పేస్టు, కొత్తిమీర, కరివేపాకండి. కావలసినంత ఆయిల్ అండి. కావలసినంత ఆయిల్ తీసుకుంటాను. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. దీన్ని ఇది ఒలిచి పెడతానండి, కట్ చేసి పెడతాను. కట్ చేసి ఉప్పు పసుపు వేసి ఉడికించి పెడతానండి. మరి ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాము. ఇదైతే నేను కట్ చేసి పెడతానండి. మంచిగా ఉంది, బాగా అర్ధ కేజీ ఉందండి ఇది. ఇది కట్ చేసి అయితే పెడతా. టమాటాలు కూడా బాగా కడిగేసి కడిగి కట్ చేసి పెడతానండి. ఇప్పుడు కొత్తిమీర కడగాల, కరివేపాకు కడగాల కదా, అవన్నీ ఇప్పుడు కట్ చేసి పెట్టి ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టానండి. మన cauliflower ఎగ్ కూరకి ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టాను. మరి చిన్న చిన్నగా అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నేను ఉప్పు నీళ్ళలో వేసి ఉడికిస్తానండి. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగిస్తున్నాను, వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ అయితే వేసాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు మరిగిద్దామండి. ఎందుకంటే దాంట్లో ఉన్న పురుగులు క్రిములు అనేది వెళ్ళిపోతాయి. ఇట్లా మరిగించి పెట్టుకుంటే బాగా నీట్గా ఉంటుంది అనమాట. cauliflower అనేది చాలా బాగుంటుంది. ఇది నీళ్ళు మరిగించుకుందామండి. ఒక ఒక ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది, ఎక్కువ ఉడకాల్సిన పని లేదు. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, నేను cauliflower ముక్కలు వేస్తున్నాను.
ఏదన్నా పురుగులు క్రిములు ఏదన్నా ఉన్నా చచ్చిపోతాయండి ఇందులో ఉండకుండా. బాగా వేడి నీళ్ళల్లో వేసేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ ఏ దాంట్లోకైనా బాగుంటుందండి కాలీఫ్లవరు. ఒక రెండు నిమిషాలండి, కొంచెం ఉడకబెట్టిన తర్వాత మనం తీసేసుకుందాం. ఇంకా మీరు అట్లనేనైనా తాలింపు ఉప్పు నీళ్ళల్లో కడిగేసి వేసుకోవచ్చండి తాలింపులో, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి కర్రీ. డౌట్ కదండి కర్రీ నీట్గా చేసుకోవాలి కదా. ఒక ఐదు నిమిషాలండి ఉడికించుకుందాము. నేనైతే ఈ విధంగా కట్ చేసి పెట్టాను టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు ఈ విధంగా చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టాను. ఐదు నిమిషాలు అయితే ఉడికిందండి. వేడి నీళ్ళలో వేసి రెండు నిమిషాలండి తీసేస్తాను. నేనైతే ఇప్పుడు స్టవ్లో నుంచి తీసేసి వేరు చేసి చేసేస్తాను. ఈ విధంగా అన్నీ తీసేసుకోవాలండి, చాలా బాగుంటుంది. స్టవ్ అయితే వెలిగించానండి. నేనైతే ఆన్ చేస్తున్నా, అది ఆయిల్ వేస్తున్నాను. ఆరు గంటలు అయితే వేసానండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. నేను వేయించుతున్నాను. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నామండి. ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా చాలా బాగుంటుంది కర్రీ. పచ్చివాసన అనేది ఉండకుండా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది కర్రీ. రొట్టెలోకి తిన్నా ఎందులోకి తిన్నా బాగుంటుందండి కర్రీ. గుడ్లు వేస్తున్నాం కదా, చాలా ఇంకా టేస్ట్ బాగా ఉంటుంది. ఇంకా ఇది మీరు ఉడక ఉడకబెట్టకుండా కూడా చేసుకోవచ్చండి, అట్లా కూడా బాగానే ఉంటుంది. ఇట్లా ఈ విధంగా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నూనెలో బాగా ఫ్రై అవుతున్నాయి కాబట్టి ఇంకా టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట, బాగుంటుంది. బాగా ఆయిల్ అయితే ఫ్రై అయినాయండి, తీసేస్తున్నాను నేను. ఆయిల్ బాగా ఫ్రై అయినాయి కదా, తీసేస్తున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ ఇది. ఆయిల్ అయితే కొద్దిగా ఉంది కదండి, దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. మన కర్రీకి సరిపోయినంత వేస్తున్నాను, కొద్దిగానే వేసాను. కొద్దిగా ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను, తాలింపు గింజలండి, ఒక ఎండుమిర్చి వేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నానండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు కొద్దిగా బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి ఉల్లిగడ్డ ముక్కలు. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. కొద్దిగా బాగా రెడ్గా కావాలండి ఇవి ఉల్లిగడ్డ ముక్కలు.
బాగా రెడ్డిగా అయితే అయినాయి కదండి ఉల్లిగడ్డ ముక్కలు. నేను కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నానండి, అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మటన్ ఫ్లేవర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది కర్రీ. చాలా అంటే నిజంగా అండి చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా, నిజంగా అంటే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా ఫ్రై చేసేసుకుందాము. టమాటా ముక్కలు వేస్తున్నానండి. అదైతే పచ్చివాసన పోయింది, బాగా ఫ్రై అయింది అల్లము అల్లం పేస్ట్. టమాటా ముక్కలు వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలండి. టమాటా ముక్కలు ఒక ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయితే చాలు, మెత్తగా కావాల్సిన పని లేదు. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను, కొద్దిగా పసుపు వేసానండి. ఇవైతే కొద్దిగా మెత్తబడాలండి టమాటా ముక్కలు, కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. టమాటా ముక్కలు కూడా బాగా మెత్తబడినాయండి. నేనైతే ఇవి cauliflower ముక్కలు వేసేస్తున్నాను. కొద్దిగా కారం కూడా వేస్తున్నానండి, ఒక స్పూను, హాఫ్ కేజీ కదా, ఒక స్పూన్ వేస్తున్నాను. బాగా కలిపేసుకుందామండి. ఈ ఇప్పుడు దీంట్లో మనం అండి ఇది ధనియాల పొడి కదండి, ధనియాల పొడి నేను వేయించి పొడి చేసి పెట్టానండి. దీంట్లో కొద్దిగా వేసానండి దీంట్లో. దంచిందే కదా, పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసి పొడి పొడిలేసి దంచుతానండి. ఇప్పుడు పొడిలేసి దంచుతాను. కొద్దిగా అయితే వాటర్ వేస్తున్నానండి. కొద్దిగా అయితే వాటర్ వేస్తున్నాను. ధనియాల పొడి వేస్తున్నానండి. కచ్చాపచ్చాగా దంచానండి ఎల్లిపాయలు ధనియాల పొడి. ఆ పొడి అయితే ఇప్పుడు చల్లుతున్నాను. బాగా కలుపుతానండి. తర్వాత గుడ్లు వేస్తున్నానండి. గుడ్లు అయితే వేస్తాను ఇప్పుడు. ఎక్కువ కలపకూడదు, ఊరికే అట్లా. మూత అయితే పెడతానండి ఒక రెండు నిమిషాలు. మూత అయితే పెడుతున్నాను. మూత తీసానండి, కలిపాను ఒకసారి. చూసారండి కర్రీ ఎంత బాగుందో. ఈ టైంలో మనం ఉప్పు చూసుకోవాలండి. ఇంకా ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే కొత్తిమీర చల్లుతున్నాను. ఎక్కువ కలపకూడదండి, ఊరికి అట్లా పై పైన ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అంతే.
ఒక రెండు నిమిషాలండి మూత పెడతాను. మూత అయితే పెడుతున్నాను రెండు నిమిషాలు. మూత అయితే తీస్తున్నానండి నేను తట్ట. వావ్, అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మటన్ లెక్క ఉందండి వాసన, మటన్ ఫ్లేవర్ వస్తుంది. తినింటే కూడా చాలా బాగుందండి. టేస్ట్ చేశాను కదా, చాలా బాగుంది. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అయిపోయిందండి మన cauliflower కోడిగుడ్ల కర్రీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.